ఫ్రెండ్స్, నేను మీ కార్తీక మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు ఎంతో క్లారిటీ వస్తుంది సోదరులారా. ప్రతి ఒక్కరూ గమనించండి. మరి ఇది వరకు సబ్స్క్రైబ్ చేయకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ వెహికల్ ఆఫర్ బంపర్ ఆఫర్తో వదిలేస్తున్నా ఈరోజు. చూడండి, ఇరవై ఒకటో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగున సాయంత్రం ఐదు గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. చూడండి, హోండా ఈఎన్ రెండు వేల పన్నెండు ఈరోజు మన ముందుకు వచ్చింది. బంపర్ ఆఫర్తో వదులుతానండి. సెంటర్ లాక్, ఏసీ సిస్టమ్ అంతా ఉందండి. పెట్రోల్ వెహికల్, చిన్న వెహికల్ అడుగుతారు. పన్నెండు మోడల్ అండి ఈరోజు మన ముందుకు వచ్చింది. అవుట్లుక్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఇటువంటి వెహికల్ మన ముందుకి దొరికేదే తక్కువ వచ్చేది కాబట్టి కలర్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఇది చూడండి, కాస్ట్లీ ఎంత అంటావా, దీని కాస్ట్ వచ్చేసి రెండు లక్షల ముప్పై ఐదు వేలకే వదులుతానండి. అంటే టూ ల్యాక్స్ థర్టీ ఫైవ్ థౌజండ్కి హోండా ఈఎన్ రెండు వేల పన్నెండు, చిన్న ముచ్చటగా ఉంటుంది వెహికల్. ఇటువంటి వెహికల్ అన్నీ వస్తాయి. మరి ఈ వెహికల్ చూడండి, ఈ వెహికల్ కూడా ఉండాదండి. చూడండి, హోండా ఐకాన్ అంటారండి. ఈ వెహికల్ చాలా తక్కువ రేటు, లక్ష ఇరవై వేలకి ఇస్తానండి. రెండు వేల ఐదు మోడలు వెహికల్, కండిషను బాగుంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. లక్ష ఇరవై వేలకే ఈ వెహికల్ కూడా ఇస్తానని కూడా చెప్తాండా. మరి పెట్రోల్ వెహికల్ చాలా మంది చాలా వరకు అడుగుతారు, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జైలో జైలో అంటే పదహారు మోడలు, క్వార్టర్ ట్యాక్స్, మరి రెన్యువల్ చేయించుకోవాలా. రెండు లక్షల ఇరవై ఐదు వేలకే వదిలేస్తా. అంటే టూ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ థౌజండ్కి ఎవరు ఇస్తారండి. Central lock, remote, A C system అంతా ఆల్ ఓకే, గుడ్ కండిషనింగ్గా ఉందండి. కేవలం టూ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ థౌజండ్కే మూడున్నర లక్ష చెప్పా, రెండు లక్షల ఇరవై ఐదు వేలకి బంపర్ ఆఫర్తో వదులుతా. అదే విధంగా చూడండి, నిసాన్ సన్నీ చిన్న ఫార్చునర్ లాగా ఉంటుందండి. ఈ వెహికల్ కూడా మూడున్నర లక్ష చెప్పానండి, రెండు లక్షల యాభై వేలకే వదిలేస్తానండి. Central lock, remote, A C, central lock అన్నీ ఉన్నాయండి. మరి ఐదు సంవత్సరాలు రికార్డు చేయించుకోవాలని కూడా చెప్పాము. మరి ఈ వెహికల్ అతి తక్కువ రేటు బంపర్ ఆఫర్తో వదులుతానండి. రెండు లక్షల యాభై వేలకి వదులుతానండి. రెండు వేల ఎనిమిది, రెండు వేల పదహారు ఎల్లో బోర్డు రెండు లక్షల ఇరవై ఐదు వేలకే వదులుతానండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. అదేవిధంగా హోండా అమేజ్, మరి central lock, remote, A C, four windows అన్నీ ఉన్నాయి. ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి. టాప్ ఎండ్ మోడలు. ఈ వెహికల్ కలర్ చూడండి, కర్ణాటకకి ఎన్ఓసి వచ్చింది. కేవలం టూ ల్యాక్స్ థర్టీ ఫైవ్ థౌజండ్కే వదిలేస్తానండి. అంటే రెండు లక్షల ముప్పై ఐదు వేలకి ఈ వెహికల్ వదులుతా. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ కాబట్టి ఆల్ వెహికల్ ఈరోజు రేట్లు చెప్తున్నా, మీరే అర్జెంటుగా తీసుకెళ్ళండి. మల్లన్న మేము వీడియోలో పెడతానట్లే వెహికల్ అన్ని సోల్డ్ అవుట్ అవుతాయంటారు. కేవలం లక్ష పదివేలు వదులుతానండి. రెండు వేల ఎనిమిది స్కార్పియో ఇంజన్ సూపర్ అంటే సూపర్, ఎక్సలెంట్ గా ఉంది. డిఐ ఇంజన్ అండి. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. లక్ష యాభై వేలు స్క్రాప్ రేట్ లెక్కలో ఇస్తానండి. మరి ఇంజన్ ఎక్సలెంట్ గా ఉంది. మరి అదేవిధంగా బొలోరా, బొలోరా అంటే ఒక బ్రాండ్ ఐటమ్, లక్ష యాభై ఐదు వేలకే వదిలేస్తానండి. ఖాళీ టైర్లు లక్ష ఇరవై వేల రూపాయల టైర్లే, అలావెల్స్ అవన్నీ వేసారండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. కేవలం లక్ష యాభై ఐదు వేలకి ఈ బంపర్ ఆఫర్తో వదులుతా. అదేవిధంగా ఫోర్డ్ ఫియస్టా రెండు వేల ఎనిమిది, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు, వదిలితే దొరకదు. బంపర్ ఆఫర్తో వదులుతానండి. లక్ష ముప్పై ఐదు వేలకి ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు ఈ గల వాహనమును నేను ఇస్తానండి. అదేవిధంగా జీబు, జీబు అంటే మా ఓన్కి పెట్టుకున్నామండి. ఇటువంటి వెహికల్ కూడా మన ముందుకు వస్తుంటాయి. అదేవిధంగా వినోవా, వినోవా చాలా మంది చాలా వరకు చెప్పా, మరి వెహికల్ అంటూ సోల్డ్ అవుట్ అయిపోయిందండి. మరి అదేవిధంగా క్వాలీస్, క్వాలీస్ అంటే ఒక బ్రాండ్, అవుట్లుక్, ఏసీ సిస్టమ్ చూడండి, ఎక్సలెంట్ గా ఉంది. బండి చూడండి, అవుట్లుక్ చూడండి, వెహికల్ నాలుగు నాలుగు కొత్త టైర్లు ఎక్సలెంట్ గా ఉందండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? లక్ష అరవై ఐదు వేలు, ఐదు వేలు సపరేట్. మరి చూడండి, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, ఎక్సలెంట్ గా ఉంది. ఇంజిన్ ఫుల్ ట్యాంక్ డీజిల్ కూడా ఉండదండి. మరి తీసుకెళ్ళండి. అదేవిధంగా రెండు లక్షల పది వేలకి స్విఫ్ట్ డిజైర్ వీడిఐ ఎక్కడన్నా విన్నారా? తక్కువ రేటు బంపర్ ఆఫర్తో రెండు లక్షల పది వేలకే వదిలేస్తానండి. A C system, central lock, remote, all good condition ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేది. లోపల ఇంటీరియర్ కానీ ఎక్సలెంట్ గా ఉంది. ఎంత కాస్ట్ అంటారా? రెండు వేల పది రెండు లక్షల పది వేలకే వదిలేస్తానండి. అదేవిధంగా ఫోర్డ్ ఫిగో కేఏ బండి రెండు వేల పద్నాలుగు మోడల్ బండి అండి. ఈ vehicle red colour, orange colour, ఈ వెహికల్ దొరికేదే తక్కువ. మరి డీజిల్ వెహికల్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు మైలేజ్ కూడా వస్తుంది. మరి ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? మరి చూడండి, ఒక లక్ష ముప్పై ఐదు వేలకే వదిలేస్తానండి. అంటే వన్ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌజండ్కే ఇస్తానండి. అదేవిధంగా టాటా నానో, టాటా నానో రెండు వేల పది కేవలం అరవై వేలకే అంటే సిక్స్టీ థౌజండ్కే వదులుతానండి. ముప్పై మైలేజ్ వస్తుందండి. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ ఎక్సలెంట్గా ఉంది. ఫైవ్ నెంబర్స్ పోవచ్చు. అరవై వేలకి టూ వీలర్ కూడా రాదండి. మరి అదేవిధంగా చూడండి, షావర్లెట్ స్పార్క్ టైప్లో ఉందండి. పెట్రోల్ వెహికల్ చూడండి అలా వెళ్తుందా. A C system, central lock, remote excellent గా ఉంది వెహికల్. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఒక లక్ష యాభై ఐదు వేలకే వదిలేస్తానండి. అంటే వన్ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్కే ఈ వెహికల్ వదులుతానండి. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. అదేవిధంగా Maruti eight hundred, eight hundred అంటే ఒక బ్రాండ్ అండి. చాలా మంది మేము కారు నేర్చుకోవాలి మళ్ళన్నా మాకంటూ ఒక కారు కావాలంటే ఈరోజు మన ముందుకు వచ్చింది. ఎంత అంటారా? అతి తక్కువ రేటు బంపర్ ఆఫర్తో వదులుతానండి. ఈ వెహికల్ అరవై ఐదు వేలకే, ఇంకా మూడు సంవత్సరాలు పేపర్ ఇన్సూరెన్స్ అన్నీ ఉన్నాయండి. నేమ్టీఓ కూడా అవుతుంది, కేఏ బండి. మరి అరవై ఐదు వేలు అంటే సిక్స్టీ ఫైవ్ థౌజండ్కే వదులుతా. మరి అదేవిధంగా శాంట్రో ఫార్టీ ఫైవ్ థౌజండ్కే వదులుతా, రెండు వేల ఐదు వితౌట్ రికార్డుతో పాటు ఇస్తానండి. అదేవిధంగా ఓమ్ని, ఓమ్ని అంటే ఒక బ్రాండ్, మరి రెండు వేల మోడలు డెబ్బై ఐదు వేలు చెప్పా, అరవై ఐదు వేలకే వదిలేస్తానండి ఈ వెహికల్. చూడండి ఎక్సలెంట్గా ఉంది, పదహైదు మోడల్ ఇంజిన్ కదా ఉన్నట్లుందండి. మరి ఇండిగో, ఇండిగో చాలామంది చాలా వరకు వదులుతారండి. ఈరోజు మన ముందుకు వచ్చింది ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా? కేవలం లక్ష పదివేలు చెప్పానండి, తొంభై వేలకి వదిలేస్తానండి. మరి ఈ బొలెరో కావాలంటారా? మరి రెండు వేల ఏడు ఎనిమిది రిజిస్ట్రేషన్, మరి మూడు సంవత్సరాలు పేపర్ కూడా ఉన్నాయి. దీని కాస్ట్ ఎంత అంటారా? కేవలం ఒక లక్ష ఎనభై ఐదు వేలకి వదిలేస్తానండి. అదేవిధంగా చూడండి, సుమో అంటే ఒక బ్రాండ్ ఐటము. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం లక్ష పది వేలకి వదిలేస్తానండి. డిఏ ఇంజిన్ అండి సుమో, చూడండి డిఏ, మరి లక్ష పదివేలకే వదిలేస్తానండి. అదేవిధంగా బెంజ్ కేవలం టూ ల్యాక్స్కి ఇస్తానండి. ఎనిమిది లక్షలు ఉంది మార్కెట్, రెండు వేల ఎనిమిది. అదేవిధంగా పోలో, పోలో అంటే లక్ష రూపాయలకే వదులుతానండి. ఓమ్ని కేవలం ముప్పై ఐదు వేలకే వదిలేస్తానండి. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, స్కార్పియో. స్కార్పియో అంటే ఒక బ్రాండ్ ఐటమ్. ఇది ఎంత కాస్ట్ అంటారా? అతి తక్కువ రేటు రెండు లక్షల ఇరవై వేలకే వదులుతానండి. సూపర్గా ఉంది కండిషను, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డ్ అండి. టూ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్కే వదులుతానండి. నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి ప్రతి వీడియోలోనే చెప్తున్నా. ఆల్ కాల్స్ నేను ఈరోజు రేట్లు చెప్తున్నా సోదరులారా. మనము చేసే కార్యక్రమాలు కూడా కొన్ని మీకు తెలియపరుస్తాను. ఇప్పుడు కొత్తగా ఒక ఛానల్ కూడా వదులుతున్నాను. ఈ ఛానల్ కంటిన్యూ ఉంటుంది. మనం చేసే సేవా కార్యక్రమం అనేసి ఒక సేవ కూడా చేస్తున్నాము. అది ఒక ఛానల్లో కూడా పేరు ఇచ్చేసాము, malli cars double one double one అనేసి సేవా కార్యక్రమం అనేసి ఒక ఛానల్ కూడా వదులుతున్నాము. Malli cars double one double one సేవా కార్యక్రమము. అది క్లిక్ చేసినారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఏం పనులు చేస్తున్నాం, ఎందుకు డబ్బులు ఖర్చు పెడుతున్నాం, ఎవరెవరికి ఇస్తున్నాం, నిరుపేద వారికి అనేది కూడా మీకు అంతూ క్లారిటీ వస్తుంది. స్విఫ్ట్ విడిఐ విడిఐ రెండు వేల తొమ్మిది ఈ వెహికల్ చూడండి, డీజిల్ వెహికల్ చాలా ముచ్చటగా ఉంటుంది. రెండు లక్షల ఇరవై ఐదు వేలకే వదులుతానండి. ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. స్విఫ్ట్ విడిఐ చాలా మంది చాలా వరకు అడుగుతారు, జాస్తి రోజులు అయితే ఉండదు. అదేవిధంగా లక్ష ఇరవై వేలకు ఆ వెహికల్ చెప్పా.
చూడండి, ఈ వెహికల్ ఎస్ఎక్స్ ఫోర్ మరి స్విఫ్ట్ డీజిల్ లాగా ఉంటుందండి. డీజిల్ వెహికల్ అలా వెల్స్ సూపర్గా ఉంది. రెండు లక్షల పది వేలకే వదులుతానండి. అంటే టూ ల్యాక్స్ టెన్ థౌజండ్కి వదులుతానండి. సూపర్గా ఉంటుంది. ఏసీ సిస్టమ్, సెంటర్ లాక్ అన్నీ ఉన్నాయండి. టాప్ ఎండ్ మోడల్ అండి. ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా జీప్ చూడండి, జీప్ ఎంత కాస్ట్ అంటారా? లక్ష ఇరవై ఐదు వేలకే ఎమ్మెల్యేలు ఎంపీలు తోలిండే వెహికల్ ఇస్తానండి. సూపర్గా ఉంది, డిఏ ఇంజిన్. అదేవిధంగా ఈ వెహికల్ సినిమా షూటింగ్లో కూడా వచ్చింటుంది. నాలుగు లక్షలు చెప్పానండి, లక్ష ఇరవై ఐదు వేలకే వదిలేస్తానండి. మరి ఈ వెహికల్ కూడా మరి పదివేల రూపాయలు సపరేట్ కూడా ఉంటుంది, అది కూడా ఇవ్వాలండి. ఈ వెహికల్ కూడా ఆ రేటుకు వదిలేస్తాం. మారుతి ఈకో రెండు లక్షల పది వేలకే వదిలేస్తాం, రెండు వేల పది. ఈ వెహికల్ కూడా చాలా తక్కువ రేటు, ఆఫర్లో ఆఫర్ రెండు లక్షల పదివేలకి వదులుతానండి. ఆల్ వెహికల్ మేము రేట్లు చెప్తున్నాము, మీరు చూడండి. అదేవిధంగా మారుతి ఎయిట్ హండ్రెడ్ ఏపీ బండి, ఇంకా రెండు సంవత్సరాలు పేపర్ ఉంది, కేవలం అరవై ఐదు వేలకే వదిలేస్తామండి. జాస్తి రోజులు అయితే కన్నా సోల్డ్ అవుట్ అవుతున్నాయి సోదరులారా. మీరే చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు తీసుకెళ్తున్నారని కూడా మీకు ఎంతో క్లారిటీ వస్తుంది. కేవలం అరవై ఐదు వేలకే రెండు వేల మూడు వెహికల్ ఇస్తున్నాము. అదేవిధంగా పోలో, పోలో అంటే ఒక బ్రాండు, లక్ష యాభై ఐదు వేలకే పదకొండు మోడల్ బండి ఇస్తా. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. ఇరవై వేల రూపాయల ఖర్చు కూడా ఉంది. లోపల ఇంటీరియర్ కూడా సూపర్గా ఉందండి. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి ఎంత కాస్ట్ అంటారా? లక్ష యాభై ఐదు వేలకే వదిలేస్తానండి. పోలో అంటే ఒక బ్రాండ్ ఐటమ్. మరి నేను ఎక్కడ తెస్తున్నా, ఇక్కడ ఇస్తున్నా అనేసి మీరే చూడండి సోదరులారా. జాస్తి రోజులు అయితేనా సోల్డ్ అవుట్ అవుతున్నాయి ఆల్ వెహికల్. ఈరోజు రేట్లు చెప్తున్నాం, ఆల్ వెహికల్ చెప్పాము, మీరు క్లారిటీగా చూసుకోండి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. రెండు వేల మోడల్ బండి, బొలెరో బండి ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల ఇరవై వేలకే ఇస్తానండి. డిఏ బండి చూడండి, ఇది టైప్ ఫోర్ చేశారండి, ఎక్సలెంట్ గా పెట్టారండి వెహికల్. ఎంత కాస్ట్ అంటారా? కేవలం రెండు లక్షల ఇరవై వేలకే వదిలేస్తానండి. ఇది ఇంకా రెండు సంవత్సరాలు పేపర్ కూడా ఉన్నాయి, ఎక్సలెంట్ గా ఉందండి. మరి అదే విధంగా ఫిగో, ఫోర్డ్ ఫిగో ఒక లక్ష ఇరవై ఐదు వేలకే డీజిల్ వెహికల్ వదులుతానండి. డీజిల్ వెహికల్ సూపర్గా ఉంది కండిషను, మీరు మిస్ కాకుండా తీసుకెళ్ళండి. A C system, central lock, remote, ఈ వెహికల్ వదిలితే దొరకదండి. మరి పది మోడల్ బండి అండి, ఇరవై నాలుగు ఇరవై మూడు డీజిల్ వెహికల్. మరి సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. సిస్టమే సబ్బూఫర్ టైప్ వస్తుందండి. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా కేవలం పదమూడు మోడల్ బండి లక్ష రూపాయలకే వదులుతానండి. మరి ఖర్చు కూడా ఉండదు, పది ఇరవై వేల రూపాయలు. మరి అదేవిధంగా ఆల్ వెహికల్ నేను చెప్తున్నా సోదరులారా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే క్లారిటీ వస్తుందనేసి చెప్పాము. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించిన సోదరులారా, మీరు కొట్టే ప్రతి లైక్ నాకు ఇంపార్టెంట్ అయినది. అయినంత త్వరగా మీరు తీసుకెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి సోదరులారా.
నా అడ్రస్ అన్నమయ్య జిల్లా పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, నవోదయ గ్రౌండ్లో ఉంటాయి. నా ఫోన్ నెంబర్ కింద వస్తా ఉంటుంది, పైన అడ్రస్ వస్తా ఉంటుంది. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. జాస్తి రోజులైతే సోల్డ్ అవుట్ అవుతాయి.